నిజంగా ముస్లిం దేశాలు ఇది వింటే వాళ్ళకి ఏడుపు కాదు, కళ్ళ నుంచి రక్తం వస్తుంది అనమాట. చైనాలో ముస్లింలపై జరుగుతున్నటువంటి దారుణాలు వింటే రక్తం వస్తుంది. కానీ ఈ ప్రపంచంలో 50 దేశాలు ఉన్నటువంటి ఇస్లాం దేశాలు ఒక్కట కూడా స్పందించదు. అదే భారతదేశంలో ఒక నుపూర్ శర్మ లాంటి వారు ఉన్నది ఉన్నట్లుగా చెబితే మాత్రం అందరికీ పొడుచుకొస్తుంది. ముఖ్యంగా ఇక్కడున్న కుహనా మేధావులకే పొడుచుకొస్తుంది. కానీ ఇప్పుడు చైనాలో జరుగుతున్నటువంటి దారుణాలు వింటే ఒక్కడు కూడా మాట్లాడ్డు. చైనాలో ఇస్లాం పూర్తిగా బహిష్కరణ చేస్తున్నారు. కానీ ఎందుకు ఇక్కడ ఒక్క ఇతర మరే ఇతర ఇస్లాం దేశం స్పందించదు? ముఖ్యంగా టర్కీ జాతి ముస్లిమ్సే చైనాలో ఉన్నారు, కానీ టర్కీ కూడా స్పందించదు. కానీ చైనాని నమ్మేది మాత్రం ముస్లిం దేశాలే. మీరు ఎవరినైనా చూసుకోండి. ఈ మధ్య మాల్దీవ్స్ చైనానే నమ్మింది, పాకిస్తాన్ చైనానే నమ్ముతుంది, మరికొన్ని ఇస్లాం దేశాలు చైనానే నమ్ముతున్నాయి. చైనాలో దాదాపు uighur muslims 2 కోట్ల మంది ఉంటారు. అంటే చైనా జనాభాలో 1.5% మాత్రమే. అక్కడ వాళ్ళు ఎలా జీవిస్తున్నారో తెలుసుకుంటే మాత్రం దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది ఒక్కొక్కరికి. ఇస్లాంని చైనా దేశం కంట్రోల్ చేయడానికి 7 నియమాలు పెట్టింది. అవి చాలా కఠినమైన నియమాలు. అక్కడ ముస్లిం పేర్లు కొన్నింటిని పెట్టుకోకూడదు. ముఖ్యంగా మదీనా, మక్కా, హజ్, మహమ్మద్, ఖురాన్, ఇమాం వంటి 29 నేమ్స్ పెట్టుకోకూడదు. పాకిస్తాన్కి చెందిన ఖురాన్ మజీద్ అనే ఒక యాప్ని కూడా బ్యాన్ చేసింది చైనా. ఈ యాప్ ద్వారా దాదాపు 10 లక్షల మంది china muslims ఖురాన్ చదువుతుండేవారు. ఎందుకంటే అక్కడ ఖురాన్ని నిషేధించడం వల్ల కనీసం ఇలాగైనా చదువుకుందాము అని. అయితే క్రూరత్వాన్ని పెంచే విధంగా ఉండడం వలన ఆ మసీద్ని, ఆ యాప్ని బ్యాన్ చేసింది చైనా ప్రభుత్వం. అలాగే చైనాలో పొడవాటి గెడ్డం పెంచేవారు బహిరంగ ప్రదేశాల్లో తిరగకూడదు. ముఖ్యంగా బస్టాండ్లు, ఎయిర్పోర్ట్లు, రైల్వే స్టేషన్లు, సినిమా హాల్లో వాళ్ళు బహిరంగంగా తిరగకూడదు. ఇటువంటి పబ్లిక్ ప్లేస్లోకి రాకూడదు. ఎక్కువగా గడ్డం, పొడవాటి గడ్డం ఎవరు పెంచుతారు? గడ్డం పెంచవచ్చు, కానీ పొడవాటి గడ్డం ఇస్లాంకి చెందినటువంటి ముస్లిమ్సే పెంచుతారు. అంటే చైనా ప్రభుత్వం డైరెక్ట్గానే వాళ్ళపైన అన్ని విధాలుగా ఉక్కుపాదం మోపింది. అలాగే ఇక్కడ మహిళలు బురకా ధరించకూడదు, ముఖ్యంగా హిజాబ్ ధరించకూడదు. ఈ విధంగా ధరించడం వలన ఉగ్రవాదులు దేశంలోకి చొరబడే అవకాశం ఉందని ఒక చాకు చూపించింది చైనా దేశం. నిజానికి ఇది నిజమండి. బురకా ధరించడం వరకు ఓకే, హిజాబ్ అంటే తలపైన ధరించడం వల్ల కూడా ఎవరు నిజమైన ముస్లిమ్స్, ఉగ్రవాదులు ఎవరికి తెలుస్తుంది? అది ఉగ్రవాదులకి ఒక మార్గమే కదండి. చైనా దేశము కొన్ని ఇలాంటి కఠినమైనటువంటివి పెట్టడం వల్ల నిజంగా భారతదేశానికి బుద్ధి రావాలి. ఇక్కడ ఉన్న కుహనా మేధావులు మాత్రం పూర్తిగా ఇది వింటే వాళ్ళకి రక్త కన్నీరు వస్తుంది. ఉగ్రవాదులు చొరబడే అవకాశం ఉంది కాబట్టి చైనా దేశం బురకాని, హిజాబ్ని పూర్తిగా నిషేధించింది. అలాగే రంజాన్ సమయంలో ఉపవాసం కూడా ఉండకూడదు. ఇక్కడ చైనా దేశం ఒక విషయం చెప్తుంది వినండి. రంజాన్ సమయంలో వాళ్ళు ఉపవాసం ఉంటే చైనా దేశానికి వచ్చే నష్టం ఏంటంటే, ఉద్యోగం చేసే వాళ్ళైతే బలహీనంగా ఉంటారు, అందువల్ల వాళ్ళు పని చేయలేరు. ఆకలితో ఉన్నవారు ఎవరు సరైన పని చేయలేరు. అలాగే చదువుకున్న పిల్లలైతే చదువు పైన దృష్టి పెట్టలేరు. ఈ కారణాలు చెప్పి అక్కడ రంజాన్ సమయంలో ఉపవాసం ఉండకూడదు. మీకు అర్థమవుతుందా లాజిక్? అలాగే 2015 నుంచి ఇప్పటి వరకు దాదాపు చైనాలో 8,000 మసీదులను కూల్చేసి కొన్నింటిని చైనా దేవాలయాలుగా, మరికొన్నింటిని సులభ కాంప్లెక్స్గా కట్టించింది చైనా ప్రభుత్వం. నిజంగా ఇది నిజమండి. అక్కడ కావాలంటే మీకు ఎవరైనా చైనాలో ముస్లింలనే కాదు, మామూలు చైనాలో ఎవరైనా ఉంటే అడగండి, చెప్తారు. లేదా మీరు యూట్యూబ్లో కానీ లేకపోతే ఇది గూగుల్లో కానీ సెర్చ్ చేయండి, మసీద్ converted to Sulabh complex in China అని కొడితే వస్తాయి. అలాగే స్కూల్లో ఖురాన్ పాఠాలు బోధించకూడదు. ఒకవేళ బోధించినా ప్రయత్నించినా కఠిన చర్యలు ఉంటాయి. ఎలాంటి చర్యలు ఉంటాయో తెలుసా? వీళ్ళు పెట్టే నియమాలు గనక ఉల్లంఘించి వాళ్ళు జైలుకి వెళ్తే ముస్లిమ్స్ గనక ఆ జైల్లో మహమ్మద్ ప్రవక్తని తిడుతూ చైనా సంస్కృతిని పొగుడుతూ అక్కడ నృత్యం చేయాలి ముస్లిం ఖైదీలు. ఇంకా అనేక రకాలైనటువంటి ఇస్లాంకి వ్యతిరేకమైనటువంటి పనులు చేయిస్తారు. ముఖ్యంగా ఇస్లాంకి వ్యతిరేకమైనటువంటి నినాదాలు వాళ్లతోనే చెప్పిస్తారు. మహమ్మద్ గురించి చెడుగా, బౌద్ధం గురించి మంచిగా మాట్లాడుతూ ఇస్లాం ముస్లిం ఖైదీలతోనే చేయిస్తారు. అలాగే ఖురాన్ చైనా భాషలో ఉండదు. మీరు కావాలంటే చూసుకోండి, ఖురాన్ చైనా భాషలో ఉండదు. అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, ఒకప్పుడు నాజీలు యూదులపై ఎలాంటి అకృత్యాలు చేసేవారో అలాంటి అకృత్యాలు చైనా ఇప్పుడు అక్కడ ఉయిగర్ ముస్లింలపైన చేస్తోంది. నరకం కంటే దారుణంగా ఉందని ఒక ముస్లిం సోదరుడే మీడియాకి చెప్పాడు. ఎందుకు ఒక్క ముస్లిం దేశమైనా స్పందించడం లేదు మా పైన అని కూడా చెప్పాడు. అంటే చైనా అంత కఠినంగా ఉంటుంది. అలాగే చైనా లాజిక్లు కూడా సరైనవే. ఉగ్రవాదం వైపు వెళ్తే అవయవాలు తీసి వాటిని చైనా ప్రజలకి అమరుస్తారు. ఎవరైనా ఉగ్రవాదం వైపు వెళ్ళారనుకోండి ముస్లింలు, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ముస్లింల్లో అల్ ఖైదా, ఐఎస్ఐ మరికొన్ని ఉగ్రవాద సంస్థల్లో పనిచేస్తున్నారని తెలిసి అలాంటి వారిని అక్కడ ఏదైతే ఒక ఇంటెలిజెన్సీ ఉందో ఆ ఇంటెలిజెన్సీ ద్వారా తెలుసుకొని వాళ్ళ అవయవాలు తీసేసి ఎవరికైతే ఆ అవయవాలు కావాలో మిగతా చైనా ప్రజలకి వాళ్ళకి అమరుస్తున్నారు. అలా చాలామందికి చేశారు కూడా. ఇంతకంటే ఇది నాకు తెలిసి ఇది సరైన శిక్షలండి ఇవి. ఇప్పటికైనా మనం మారాలి. స్వేచ్ఛ గురించి మాట్లాడుతారు ఈ దేశంలో కుహనా మేధావులందరూ కలిసి. ఇంకొక విషయం తెలుసా, అక్కడ ఉయిగర్ ముస్లిమ్స్కి సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చైనా పురుషులతో సహజీవనం చేయాలని కూడా చైనా ప్రభుత్వం, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి చైనా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళపై ఒత్తిడి కూడా తీసుకొస్తుంది. ఒకవేళ ఎవరైనా సరే ఉయ్గర్ ముస్లింలపైన ఎటువంటి మానభంగం చేసినా కూడా అక్కడ వాళ్ళపై కేసులు ఉండవు. మానభంగం చేసిన వారికి పెద్దగా అక్కడ పోలీస్ సెక్షన్లు పట్టించుకోవు. అలాగే వీరి కేసును కూడా అవి స్వీకరించవు. అంటే ఇంతకంటే దారుణం ఉంటుందా ప్రపంచంలో? కానీ ఈ విషయాలు ఎవరికి తెలియవు, బయటికి రానివ్వరు. బయటికి వచ్చినా పీకేదేం లేదు చైనాని. ఒక నుపూర్ శర్మ ఈ దేశంలో ఒక చిన్న పిల్లని వివాహం చేసుకున్నాడు మహమ్మద్ ప్రవక్త అన్నందుకు 51 దేశాలు ఒక్కటైపోయి ఏకంగా భారతదేశాన్ని అన్ని విధాలుగా బ్యాన్ చేసేస్తామని బెదిరించాయి. ముఖ్యంగా ఖతర్ అయితే ఎలా ఎగిరెగిరి పడిందో తెలుసా? అసలు భారతదేశంలో ఉన్నటువంటి ఏ వస్తువుని మేము కొనం, అలాగే మా నుంచి క్రూడ్ ఆయిల్ కూడా అమ్మం, ఎన్నెన్నో ప్రలాపనలు చేసింది. అదే ఖతర్ మళ్ళీ మోదీని తన దేశంలోకి రావాలని బ్రతిమలాడింది. అంటే ఇవన్నీ ఇప్పుడు చైనాలాగా మనం డైరెక్ట్గా ఏం చేయలేకపోవచ్చు, కానీ మోదీ గారు కొన్ని చెయ్యాలంటే చైనాకి ఏంటంటే ఒకటే ప్రభుత్వం, ఏం తీసుకున్నా నిర్ణయం తీసుకున్నా లోక్సభలో చట్టసభల్లో వాళ్ళకి ఎటువంటి అవిశ్వాస తీర్మానాలు ఉండవు, అలాగే ప్రతిపక్షం అనేది ఉండదు చైనాలో. మన దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ రాష్ట్రానికి ఒక ప్రభుత్వం, ప్రభుత్వానికి 10 మంది సలహాదారులు, ప్రభుత్వానికి 10 మంది ప్రతిపక్షాలు. కాబట్టి ఇక్కడ ఏది కూడా ముందుకు వెళ్ళదు, ఏ బిల్లు పాస్ అవ్వదు. అలా మనం కనీసం మోదీ గారికి ఏకగ్రీవంగా అంటే ఎటువంటి అవిశ్వాసానికి ప్రవేశం లేకుండా పూర్తి మెజారిటీ 350 సీట్లు కనుక ఇవ్వగలిగితే మరికొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది కొంచెం ఆలోచించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe COUNTRYTHOUGHTS.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ fun bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.
Hi అండి, నేను మీ fun bucket Bhargav. Please subscribe to Country Thoughts for more interesting updates. కింద గంట ఉన్నది కొట్టేయండి.